అమ్మా జయా ఈ చీర కట్టుకుని తొందరగా రెడీ అవ్వు మళ్ళీ వర్జం వచ్చేస్తుంది ఈ హడావుడు అంతా ఎందుకత్తయ్యా అసలు మండి పడుతున్నారు వాడు పిచ్చుకున్నమ్మా చిన్నప్పటి నుంచి అంతే వాడి గురించి పట్టించుకోకు నువ్వు తొందరగా రెడీ అవ్వుట్వేశం హడావుడు ఎక్కువ చేయండి తొందరగా ఏమి నాన్న తెగడావిడి చేస్తున్నావు ఏమిటి అవన్నీ స్వీట్స్ రా నీకు ఇష్టమని మైసూర్ పాకు జాంగ్రీ లడ్డు చేయించాను రా అలాగా అయితే జాంగ్రీ ఇక్కడ తినకూడదు రా ఇది ఆ గదిలో పెద్దానికి మీరు ఆ గదిలోకి వెళ్ళి తలుపేసుకునే మొత్తం తినేయండి గదిలోనా ఏ గదిలో నాన్న ఆ గదిలో రా ఆ గది అంటే వంట గదా నీకు తెలియదు అరవ చెప్తాను ఆ అర్థమైందిలే గది అంటే పూజ గది ఏమిటయ్యా బుర్రలేని ప్రశ్నలు నువ్వును ఇంకా సిరి అర్థం కదా సార్ మీరా ఏమిటా కొత్తగా చూస్తావు సార్ నాకేమన్నారు ఏం అనుకున్నారా అవును ఏంటి సార్ ఈ మధ్య మా ఇంటి అంతే గుడిలోకి వెళ్దామా కొత్త దంపతుల చూడడానికి వెళ్దామా అంటే నా ఓటు కొత్త దంపతులకి అవును ఈ రోజు ప్రోగ్రామ్ గురించి నాతో ఒక మాట కూడా చెప్పలేదు ప్రోగ్రామ్ ఏం ప్రోగ్రామ్ సార్ చివతవా ఆటైతే అవును మీ నాన్నగారు ఇక్కడ ముహూర్తం ఎన్ని గంటలకి ఇక్కడే ఉన్నాను సార్ ముహూర్తం తొమ్మిది ఏడు ఇంకా రెండు నిమిషాలు టైం ఉంది నువ్వు తొందరగా రెడీ అవరా ఇంకా రెడీ అవడం ఏంటండి పాత సంవత్సరానికి రెడీగా ఉంటాను రమ్మనండి దంపతులు ఇద్దరు లోపల చేయండి సావిత్రి అమ్మాయిని చూసుకున్నా ఇదిగో తీసుకొచ్చేసానండి పదమ్మా టైమ్ అయిందా లోపల పంపించేద్దాం పంపండి అమ్మా ఏమిటి వాళ్ళ ప్రోగ్రామ్ పెట్టావు బుద్ధి లేకుండా ఒరే బాగ్ నేను అనుకుని దాన్ని కొట్టావు నీకు రేజ్ ఇస్తాను మీ బాస్ కనపడతాడా ఏమిటి రాంబాబు మగాడు వైపు సిగ్గుపడతావు లోపలి అమ్మాయిని ఎదురు పంపించు అబ్బా దేవండి ఇలా దగ్గరుండి కొత్త దంపతులను గదిలో పంపించటం ఇది తొంభై మూడోసారి గాడ్ బ్లెస్ అమ్మా ఏంటా పిలిచావా మీరు ఈ రోజు రాత్రి ఇంటికి పోరా పిలిస్తే పలికే దైవం లాగా గుమ్మలోనే కూర్చుంటారా ఏం కావాలయ్య నీకు లుంగి సార్ లుంగి కనిపించట్లేదు లుంగి కనిపించట్లేదా నేను వస్తున్నాను ఉండరాండి సార్ ఇటువంటి మధురమైన సమయంలో పాపిస్ట్ లుంగి గురించి చర్చ చీచి చీచి మీరు రండి సార్ ఇదిగోండి ఏమిటిది లుంగి నేను చస్తేనమ్మను అది డెఫినెట్ గా నీ చీర అయ్యి ఉంటుంది నా లుంగి నేను వెతుక్కోలే అనుకుంటున్నావా నేనేమన్నా పుట్టు గుడ్డే అనుకున్నావా నీ హెల్ప్ నాకు నాకేం అక్కర్లేదు నేనే వెతుక్కోగలను ఇది నా లుంగి బలవంతంగా గదిలోకి నెట్టి తలుపు మూసినంత మాత్రాన నువ్వు నేను ఒకటైపోతాననుకుంటున్నారా చస్తే జరగదు ఏమిటా రాంబాబు ఇది తప్పు కాదు సార్ మీరా సార్ లోపలికి ఇప్పుడు వచ్చారు సార్ ఈ రాత్రికి నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి సార్ ఇక్కడే ఉన్నాను సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ఏం సార్ ఇలా అయిపోతున్నారు సార్ మీరు మీరేనా సార్ మీరెవరో నాకు తెలియదు సార్ సార్ మీసనే సార్ సార్ అమ్మో ఆడదాని బాడీలో ఇంత పౌరుందని ఇప్పుడే తెలిసింది ఇలా అయితే లొంగిపోవడం ఖాయం అమ్మ నాన్న ఇంట్లో లేరు ఇదొక్కతే ఉంది దీన్ని బయటకు పంపేయటానికి ఇదొక్కటే మార్గం ఎంత మంది ఉన్నారు ఏం జరిగిందో తొందరగా ఏమైందో ఇగో బాబు ఏం జరిగిందో ఏమైనా పూర్తి కాలా వెనక్కిడికి వెళ్ళండి ఇదంతా హౌస్ఫుల్ ఇంకా ఏముంటాయి ఈ పనులు పట్టపగల అందరూ చూస్తుండగా తలుపు తీసి మరీ చిక్కుడు అయిపోతాడు చి చి అది కాదు నాన్న చీరకి నిప్పొండుకుంటేనూ కాపాడదాం కదా అని వెదరు పుట్టడు వాడికి తెలియకపోతే నువ్వెన చెప్పమ్మ ఎంత అవమానం మనకి చెప్పన చెయ్య కాకిలాంటి బాగుంటుంది అన్నట్టు అన్నాడా వర్షం అయితే నెత్తి పని పుట్టింది సరే పైకి ఏదో తెలియనట్టు వెంప నాటకాలు లోపల మాత్రం ఇలాంటి వెంపడేస్తుండడం నీ ప్రతాప బెడ్ రూమ్ లో చూపించొచ్చు కదా నన్ను ఎవరో అర్థం చేసుకోవట్లేదండి ఇదిగో ఆవిడ కాల్చుకుని చచ్చిపోతే అది మన తలకు చుట్టుకుంటుంది కదా అని అలా చేశాను అసలు నాకు మనశ్శాంతి లేదు మనశ్శాంతి ఎలా ఉంటుందా ఉండదు లక్షణంగా కాపురం చేసుకుంటే ఇలాంటి నాటకాలు ఆపేసి అప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది అమ్మా అమ్మా అమ్మాట నేను గుండీలు కొట్టమన్న చొక్కా ఏది కాస్త కంగారు తగ్గించి కళ్ళు పెట్టి చూస్తే కనపడుతుంది ఇదిగో ఇక్కడే ఉందిరా చొక్క గుండీలు గుట్టి ఉతికి ఇస్త్రీ కూడా చేసిందిరా జయ ఏమిటి నా షత్తు అది ఉతికి ఇస్త్రీ చేసిందా ఎవడిచ్చాడు దానికి ఆ హక్కు ఇలా చాకరీ చేసి నాకు దగ్గరైపోదాం అని ప్లానా ఈ చొక్కా నేను చచ్చినా తెచ్చుకోను ఇంకో చొక్కాయి ఇది ంత ముందుదు నాకేం తెలుసు మిగతా లాండ్రీకి పడేశాను ఓహో అంటే వేరే చొక్కాలే లేవు చచ్చినట్టు ఈ చొక్కానే వేసుకుంటానని ప్లాన్ అన్నమాట చూడదా ఆఫీస్ కి నేను చొక్కాలు లేకుండానైనా వెళ్తాను కానీ ఈ చొక్కా మాత్రం చచ్చిన వేసుకెళ్ళం వాడు విను నా బంగారు తండ్రి కదా ఈ పోటీకి చొక్కా కుదరదంటే కుదరదే నేను ఆఫీస్ కి వెళ్తున్నాను సావిత్రి వాడు చొక్కా లేకుండా చేతిలో ఫైల్ పుచ్చుకెళ్తున్నాడు వెయిట్ చేయడంతో పాటు వాడికి మతి బరిపు కూడా వచ్చిందా లేదు మావయ్యా ఆ షర్టు వీడు ఉతికి ఆరేశాడట అని చేతి దాన్ని ముట్టుకోరట ఆహా అంత నిష్టాకరిష్ఠుడయ్యాడా వీడు పట్టబగలు పబ్లిగా అంత మంది చూస్తుంటే అమ్మాయిని వాడేసుకుని దొరికితే తప్పు లేదు కానీ ఈ అమ్మాయి ఉతికిన చొక్కా తొడుకుంటే తప్పు వీడికి వీడికి సాయంకాలం బజారు వెళ్ళి పాతిక నిమ్మకాలు తీసుకొచ్చి ఈ వ్యభవ తనకు బద్దంధం చేయొచ్చు అప్పుడు కానీ తనకు పెట్టిన టెక్ అర్థమవుతాం ఏంటైనా బాబు చొక్కాలక్కడ వెళ్తారా సార్ మన డే అందుకని షర్ట్ శాక్రిఫై చేశారు అవును మీరేంటి ఇలా ప్యాంటు లేకుండా చండాలంగా నాది వేరే కథలే మా ఆవిడ చడామడ కిట్టే అది ఏడుస్తూ కూర్చుంది ఓహో కాముడు నువ్వు అంటే నాకు మంచి ప్రాణాలే అన్నా ఏమండి నిజంగా నా మీద మీకు ప్రేమ ఉంటే మీరు ప్యాంటు లేకుండా ఆఫీస్కి వెళ్ళండి అంది అది ఏంటి ఏంటంటే చూసినట్టు చూస్తున్నారు చూడరాం బాబు నీకు షర్ట్ కావాలి నాకు ప్యాంట్ కావాలి కాబట్టి ఓ పని చేద్దాం నీ ప్యాంట్ నాకు ఇస్తే దగ్గరలో ఉన్న ల్యాండ్కి వెళ్ళి నా బట్టలు తీసుకొచ్చేస్తాను నా షర్ట్ కూడా ఇచ్చిచ్చేస్తాను ఆ ఐడియా ఏదో బ్రహ్మాండంగానే ఉంది కానీ ఉన్న ఒక్క ప్యాంటు మీకు ఇచ్చేసి నేను అంతసేపు నిలబడటం అది ప్యాంట్ మీ సైజు నా సైజు వేరు కదా కరెక్టే వస్తారు ఇదిగో గురునాథం గారు మీరు చెప్పినట్టుగా రెండు నిమిషాల్లో వచ్చేయాలి అలాగే నమ్ముకున్నా ఓకే అరెస్టులు ప్రతి వాడికి కూడు గుడ్డ కల్పిస్తామని మంత్రి గారి హామీ నా పేపర్ చదివిస్తానని చెప్పి కొట్టేస్తావా నా పేపర్ నాకు ఇస్తావా చూసి సత్యం ఇప్పుడు ఏదో రావడం సుమారు రాంబాబులో ఉన్నాడే కజిన్ బ్రదర్స్ ఏమో పాపం బట్టలకు కూడా లేకుండా ఇబ్బంది పెడుతున్నట్టుంది ఎగ్జిబిషన్ చాలు కానీ బట్ట తీసుకొచ్చాను వేసుకొని ఆట ఎక్కండి త్వరగా ఎక్కండి సార్ పోలీసులు చూస్తే న్యూసెన్స్ కేసు కింద అరెస్ట్ చేస్తారు ఈ సమస్య